బహుముఖ ప్రజ్ఞశాలి శోభనాచల శోభనాచలం స్టూడియో అధినేత గాయకురాలు నటీమణి అలాగే నిర్మాత కూడా చాలా బాధాకరం అటువంటి వ్యక్తిని కోల్పోవడం మా కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్నట్టు మా బాధ అలాగే మా నాన్నగారి చలనచిత్ర అరంగేట్రం ఈ సంస్థ నుంచే ప్రారంభమైంది అంటే వారి మొట్టమొదటి చిత్రం మనదేశం రిలీజ్ అయింది రిలీజ్ అయింది ఈ సంస్థతోనే వీరే నిర్మాతలు మా నాన్నగారిని ప్రోత్సహించి ఇంతటి వాడిని చేసిన ఘనత వీరికే దక్కుతుంది వీరి కుటుంబానికి మేము చాలా మా నందమూరి వంశం చాలా రుణపడి ఉంటాం అలాగే మొన్న వజోధరం జరిగింది విజయవాడలో అక్కడ ఆవి ఆవిడ్ని కలిసే భాగ్యం నాకు దక్కింది ఆవిడని ఘనంగా సన్మానించాం ఆవిడ నిండు నూరేళ్ళు జీవించి ఆవిడ జన్మ జన్మకి ఒక సార్థకం చేసుకున్నారు ఆయన ఆవిడ కూతురికి అనురాధా దేవి గారికి వారి కుటుంబ సభ్యులకి మా క్ర మా ప్రగాఢ సానుభూతి వ్యక్తిపరుస్తూ అలాగే ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం చాలా బాధగా ఉంది మాటలు తిల్లి తిల్లి లేదు చాలా చిత్తకు ఓ దీపం కోల్పోయింది ముఖ్యం మాకు కుటుంబ సభ్యులలో ఓ కుటుంబ సభ్యురాలు దూరం అయిపోయారు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన దేశం చిత్రం ద్వారా మన అన్నగారి నాన్నగారిని అందమని తారక రామారావుని పరిచయం చేసిన మహాతల్లి కృష్ణమైన చాలా సినిమా కాకుండా మా కుటుంబ సభ్యులు ముఖ్యంగా నా అన్నట్టు కుటుంబ సభ్యుల సభ్యులు ఒక సభ్యులుగా కోల్పోయా అన్న అన్నగారు అన్నట్టు మోహన్ కృష్ణ గారు అన్నట్టు మన విజయవాడ వజ్రోత్సవం నాడు డిసెంబర్ పద్నాలుగులో జరిగింది వజ్రోత్సవం ఆ ఫెల్ చేయడం జరిగింది ముఖ్యంగా నాకు అదృష్టం ముందుగా ఆవిడ ఆశీస్సులు తీసుకున్నాను ఆవిడ కాలు ధనం పెట్టాను ఆవిడ ఆశీస్సులు తీసుకుని నేను మాట్లాడాను ఆ భాగ్యం నాకు కలిగింది ఆవిడ ఆశీస్సులు తీసుకోవడం డిసెంబర్ పద్నాలుగు తారీఖు వజ్రోత్సవం ఇక్కడ చేయడం జరిగింది విజయవాడలో అలాగే సింగపూర్లో కూడా అక్కడ తెలుగు అసోసియేషన్ వారు వారు కూడా చేయడం జరిగింది జనవరి ట్వంటీ సిక్స్త్లో మనకి రిపబ్లిక్ డే నాడు అక్కడ చేశారు వారు కూడా వస్తారు అప్పుడు కూడా రమ్మంటే ఇమ్మిట్గా వస్తాను ఇమ్మిట్గా ఒప్పుకోవడం జరిగింది వస్తానని కానీ కొన్ని కారణాల వల్ల వీసే రాకపోవడం ఎందుకంటే పెద్ద వయసు ఆవిడ కారణాలు వీసే రాలేకపోయింది ఎన్ని గత ఎన్ని తలుచుకుంటే చాలా ఆవిడ ప్రేమ అభిమానం మర్చిపోనేవాడిని ఆశలు ఎప్పుడు ఉండాలని మా కుటుంబం తరఫున వారి కుటుంబానికి నందమూరి తారక రామారావు గారు చరిత్ర పురుషులు వారినే హీరోగా వెండి తెరకి పరిచయం చేసినటువంటి గొప్ప మనిషి కృష్ణవేణమ్మ గారు అన్నగారి భావజాలాన్ని భావితరాలకు అందజేయాలని అన్న ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ మేము చేసే ప్రయత్నంలో భాగంగా వారి శత జయంతి ఉత్సవంలోనూ అన్నగారి సినీ వజ్రోత్సవ ఉత్సవంలోనూ కృష్ణవేణమ్మ గారు పాల్గొన్నారు అప్పటికే ఆమెకు వంద సంవత్సరాలు డాక్టర్ గారు వెళ్ళటం అంత మంచిది కాదని చెప్పినా ఆమె వినకుండా నాకు ఇలాంటి అవకాశం రావటం పాల్గొనటం అన్నగారి కార్యక్రమంలో నాకు ఆనందం కలుగుద్ది నా ఆయుష్ పెరుగుద్ది అని చెప్పిందాము ఈ ఇంటికి వచ్చి ఆహ్వానిస్తే ఊగిసలాటలో ఉన్నారు లేదండి ఇలాంటి అవకాశం రాదు ఆ రోజు జరిగిన విషయాలు గుర్తుపెట్టుకొని ఆమె తన్మయత్వం చెందింది కానీ మా అదృష్టం ఆమె వేదిక మీద ఉండటం బాబుగారి మధ్యలో ఆమె ఇంతసేపు ఉండగలదా కొంచెం అడుగు రెస్ట్ తీసుకుంటే బెటర్ అని చెప్పారు పక్కన చెప్తే అవన్నది ప్రోగ్రామ్ అయినంత వరకు కదల్ల మూడు గంటలు మన్ననే లాస్ట్ మందు టూ మంత్స్ బెస్ట్ డిసెంబర్ ఫోర్టీన్త్ నాడు మూడు గంటలు నూట రెండు సంవత్సరాల వయసులో డయాస్ మీద ఉండటం అంటే ఎంత అంత మనోబలం ఉన్నటువంటి మనిషి పట్టుదల ఉన్న మనిషి నిజంగా వారు లేకపోవటం చాలా బాధాకరం ఏదేమైనా వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి ఈ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొనే ధైర్యం ప్రసాదించాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కృష్ణమేణి గారు ఇవాళ మన మధ్య లేకపోవటం ఆమె ఒక హిస్టరీ క్రియేట్ చేశారు ఎందుకంటే మనందరికీ కూడా నందమూర్తి తారక రామారావు గారిని ఇంట్రడ్యూస్ చేస్తూ ఇండస్ట్రీకి కానీ తర్వాత వాట్ ఎవర్ ఆయన అచీవ్ చేసిన దాన్నింటికి ఒక కారకురాలామి సో హ్యావింగ్ సెట్ దట్ లైఫ్ ఇస్ ఎ సర్కిల్ గోజ్ ఆన్ అండ్ ఆ మటుకు ఐ థింక్ షీ లివ్డ్ ఎ ఫుల్ లైఫ్ వెరీ యాక్టివ్ అండ్ వెరీ ప్రో యాక్టివ్ అండ్ సో దట్స్ ఇట్ చాలా యాక్టివ్ ఆమె ఎందుకంటే నేను కొన్ని ఒకేషన్స్లో ఆమెని కలవటం జరిగింది స్టేజ్ మీద అండ్ ఆ ఏజ్కి ఆ మెమరీ పవర్ గానీ యాక్టివ్నెస్ టువర్ ఐ ట్ నో దిస్ టుడేస్ జనరేషన్ హౌ ంగ్ లేడీ అండ్ విఆర్ సారీ దట్ యు నో షీ లెఫ్ట్ అట్ దిస్ పాయింట్ ఆఫ్ టైమ్ అండ్ అన్ గారికి కానీ మీ అందరికీ కూడా ప్రకాశ అనుభూతమ్మా ఫ్రం బిహావ్ దేంబర్ మెంబర్స్ ఇన్ దూర్ ఫిలిం ఇండస్ట్రీవేణి గారు మన ఎన్టీ రామారావు గారికి ప్రొడ్యూసర్ అంటే ఆమె ఎంత గ్రేట్ అనేది మనం అర్థం చేసుకోవాలి నిన్న పరమవదించారు కానీ ఆ మేడం నటిగా నిర్మాతగా ఎందుకంటే మాకంటే మా ప్రసన్నానికి బాగా హిస్టరీ ఎక్కువ అలాగే మాకు తెలిసింది కూడా తన ద్వారా ఎక్కువ తెలిసింది కానీ గ్రేట్ లేడీ ఆమె ఎన్టీ రామారావు గారు ప్రొడ్యూసర్ అవ్వటం మా నటిగా అలాగే ప్రొడ్యూసర్గా ఆమె నిన్న పర్వదించారు కానీ మేమందరము ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం అలాగే అనురాధదేవి గారికి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ ఆమె ఆత్మ శాంతించాలని మా అందరికీ ఆమె మహానటిగా మహానిర్మాతగా మాకు ఆదర్శంగా ఆమె ఆత్మ ఆత్మీయంగా మాకు ఉండాలని కోరుకుంటూ థ్యాంక్ యూ పది సంవత్సరాల వయసులోనే బాలనటిగా సినీ రంగం ప్రవేశం చేసి సినీ రంగంలో ఒక హీరోయిన్గా ఒక గాయనిగా ఒక స్టూడియో ఓనర్గా అలాగే ఒక ప్రొడ్యూసర్గా ఇన్ని విభిన్న శాఖలు నిర్వర్తించి ఎంతోమందిని అంటే నందమూరి తారక రామారావు గారు అంటే ఆయన ఒక చరిత్ర ఆయన్ని ఫస్ట్ మన దేశం ద్వారా ప్రవే ఆయన ఇది చేసి హీరో మన దేశం ద్వారా ఇది చేసి తర్వాత ఫస్ట్ సినిమా ఆయన సైన్ చేసింది పల్లెటూరు పిల్ల ఆ పల్లెటూరు పిల్లకి ఆ రోజున మీర్జాపురం రాజుగారు ఆర్థిక సహాయంతోనే ఆ పల్లెటూరు పిల్ల స్టార్ట్ అయింది అది హీరోగా ఆయన సైన్ చేశారు కానీ షావుకారు మొదటి రిలీజ్ అయింది ఇరవై రోజుల తర్వాత పల్లెటూరు పల్లె రిలీజ్ అయింది సో అట్టా చూసుకుంటే రాజు గారికి అనురాధేవి గారి కుటుంబానికి ఎన్టీ రామారావుని పరిచయం చేయటం అనేది ఆ ఎన్టీ రామారావు రావటం అనేది ప్రపంచంలో తెలుగు వారందరికీ అసలు ఆంధ్రప్రదేశ్ తెలియని ప్లేస్లో తెలుగు ప్లే తెలియని ప్లేస్లో తెలుగుని తెలియ చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావుని పరిచయం చేయటం దాని తర్వాత ఎస్వి రంగారావు గారిని అంజలీ దేవి గారిని ఘంటసాల గారిని జిక్కీ గారిని రమేష్ నాయుడు గారిని ఘంటసాల గారిని పరిచయం చేయటం మూలంగా మద్రాసులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటే సపరేట్ ఆంధ్రప్రదేశ్ని ఆయన ఘంటసాల గారి ఎలుగెత్తి చాటిన తర్వాత అప్పుడు పార్లమెంట్లో జవహర్ లాల్ నెహ్రూ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనౌన్స్ చేశారు అంటే అలాంటి మహానుభావులు ఒక ఎన్టీ రామారావు ఘంటసాల గారు ఇంతమంది మహానుభావుల్ని పరిచయం చేసి ఒక ఉక్కు మహిళగా నూట రెండేళ్ల వయసులో కూడా ఎక్కడికైనా అంటే మనకి ముందు తానా వాళ్ళు సన్మానం చేస్తా ఉంటే శిల్పకళా వీధికి ఆ రోజు వెంకయ్యనాయుడు గారు సన్మానం చేశారు దాని తర్వాత శత జయంతి ఉత్సవాలు అప్పుడు కూడా ఆ కైతలాపూర్ గ్రౌండ్స్ అక్కడ ఆ రోజున ప్రభుత్వం సహాయ నిరాకరణ చేస్తే మూడు సార్లు గుండ్రంగా తిప్పినా కూడా అప్పుడు అనురాగ్దేవి గారు ఉన్నారు రౌజారామణ గారు ఉన్నారు కృష్ణవేణి గారు తిప్పితే తిప్పినా కూడా వచ్చి ఆ గ్రౌండ్స్లో అక్కడ అటెండ్ అయ్యి ఒక బాధ్యతాయుతంగా చేయటం ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ద్వారా సన్మానం జరగటం దాని తర్వాత ఆవిడే మన దేశం ద్వారా డెబ్బై ఐదు సంవత్సరాలు స్వర్ణోత్సవం జరిగితే ఆ స్వర్ణోత్సవాన్ని విజయవాడ అటెండ్ అయ్యి అక్కడ చేయటం ఇలా చూసుకుంటే కృష్ణవేణి గారు చాలా మహానుభావురాలు చాలా గొప్ప ఆవిడ ఒక రాజు గారి ద్వారా పరిచయం అయ్యి ఇంత స్థాయికి వెళ్ళటం అలాంటి ఉక్కు మహిళ ఉక్కు సంకల్పం వాళ్ళ పిల్లలు అంటే అనురాగదేవి గారు వాళ్ళ మనవరాలు కానీ మనవాళ్ళు కానీ ముని కానీ అంటే ఐదు తరాలు చూసింది ఆవిడ చూసి సినిమా ఇండస్ట్రీలో ఎన్ని రకాలు మారుతున్నాయి అంటే ఒక మూకీ నుంచి వాళ్ళ డిజిటల్ రంగంలో మారే ప్రతిదీ కూడా ఆవిడ అబ్జర్వ్ చేయటం ఆవిడ పార్టిసిపేట్ చేయటం ఈవి నూట రెండేళ్ల వయసులో కూడా ఆవిడ మాట్లాడటం మామూలుగా చాలా హెల్తీగా ఆవిడ ఉండేది డాక్టర్లకు కూడా ఆశ్చర్యపోయే రేంజ్లో ఆవిడ ఉండటం అనేది చాలా గొప్ప విషయం అలాంటి కృష్ణవేణి గారు లేరనే బాధ కంటే కూడా ఆవిడ ఉక్కు సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో కుటుంబం ముందుండాలని ఆవిడ లేకపోవటం సినీ పరిశ్రమకి చాలా లోటని అని ఇంకెంతో మహానుభావులు ఎంతెంతో గొప్ప ప్రపంచ ప్రఖ్యాతిగా అంచిన ఎంతోమందిని పరిచయం చేసే భాగ్యం ఇంకా లేకపోవటం కానీ పరిచయం చేసిన వాళ్ళు చరిత్ర సృష్టించారు తెలుగు వాళ్ళు నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో పూణేలో చదువుకున్నప్పుడు యు ఆర్ ఫ్రమ్ అన్నారు ఆంధ్రప్రదేశ్ అన్న ఈజ్ ఆంధ్రప్రదేశ్ అన్నారు సౌత్ ఇండియా అన్న ఈజ్ సౌత్ ఇండియా అన్నారు ఇండియా అన్న అట్లాంటి పూణేలో మా ఎన్టీ రామారావు ఎనభై రెండులో వచ్చిన తర్వాత ఐఆమ్ ఫ్రమ్ గుడివాడ అంటే గుడివాడ తెలుసుకున్నారు గుడివాడను కూడా ప్రపంచానికి తెలియజెప్పి తెలుగువారిని తెలుగుని తెలియజెప్పిన నందమూరి తారక రామారావు గారిని పరిచయం చేసి నందమూరి తారక రామారావు గారి ద్వారా తెలుగుకి ఒక కీర్తిని ఒక ప్రతిష్టని క్రియేట్ చేసిన మహానుభావురాలు కృష్ణవేణి గారు డెఫినెట్గా ఆవిడ సంకల్పం ఆవిడ ఆశయాలని ముందుకు తీసుకెళ్ళి ముందుకు నడిపిద్దాం థ్యాంక్ యూ మా తాతమ్మ ఇక్కడ లేరు అని మా ఫ్యామిలీ అందరూ కొంచెం ఎక్కువ బాధపడుతున్నారు ఎందుకంటే అందరికీ ఆవిడ కృష్ణవేణి ద యాక్ట్రెస్ ది లెజెండ్ అని చెప్తారు మాకు షీజ్ ఆర్ గ్రేట్ గ్రాండ్ మదర్ ఎంత ప్రేమగా ఆప్యతంగా అందరినీ పెంచారు సో వీ ఫీల్ వెరీ బ్లెస్డ్ టు బీ హర్ ఫ్యామిలీ పెద్దవాళ్ళందరూ వచ్చి తాతమ్మ గురించి ఇన్ని కబుర్లు చెప్పి ఇంత మంచిగా ఆప్యతంగా ప్రేమగా చెప్తున్నారు సో వీళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి వచ్చినందుకు అండ్ సమానం ఇచ్చారు డిసెంబర్లో కూడా అంత ఓపిగా ఎట్ హండ్రెడ్ అండ్ టూ మా తాతమ్మ విజయవాడ వెళ్ళి నేను చూడాలి నాన్న నేను చేయాలి నాన్న అన్నారు మాకది ఒక ఇన్స్పిరేషన్ యాజ్ ఫ్యామిలీ యాజ్ హర్ గ్రేట్ గ్రాండ్ డాటర్ యాజ్ హర్ గ్రాండ్ చిల్డ్రన్ మా చాలా పెద్ద ఇన్స్పిరేషన్ మాకు సో ఏం చెప్పాలో మాకు తెలియదు కానీ వీఆర్ వీఆర్ మిస్సింగ్ హర్ లాట్ అండ్ వాట్ మై గ్రేట్ గ్రాండ్ మదర్ హ్యాస్ ఎస్టాబ్లిష్డ్ ఆవిడ ఎంత పని చేసి అంత ఇండస్ట్రీని ఎప్పుడు ఆవిడ ఎంత ప్రేమగా చెప్పేవాళ్ళు అదే కంటిన్యూ అవ్వాలి అదే ఆవిడ ఇన్స్పిరేషన్ తీసుకుని ముందుకు జరగాలని మేము కోరుకుంటున్నాం అంతే ఎన్టీ రామారావు గారిని పరిచయం చేయటం ఒక అయితే ఆ పరిచయం చేసిన ఎన్టీ రామారావుది ఇలా పరిచయం చేసిన పలానా కృష్ణవేణి గారు వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పి గుర్తు చేసుకుని ఒక కృతజ్ఞతాభావంతో నందమూరి కుటుంబం అంటే బేసికలీ నందమూరి మోహన్కృష్ణ గారు ఆయన సినిమాటోగ్రాఫరు ప్రొడ్యూసరు డిస్ట్రిబ్యూటరు ఎగ్జిబిటరు స్టూడియో అన్నీ ఆయన అలాగే నందమూరి రామకృష్ణ గారు ఆయన ప్రొడ్యూసరు డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబిటర్ స్టూడియో అన్నీ ఆయన అలాగే నందమూరి మోహన్కృష్ణ గారి కుమార్తె నందమూరి మోహన్ రూప కూడా ఆవిడ కాళ్ళకు దండం పెట్టి మా తాతగారిని పరిచయం చేసింది మీరు అని చెప్పేసి ఆవిడతో ఫోటో దిగి నిన్నంతా ప్రొఫైల్ పిక్చర్గా పెట్టుకుని వీళ్ళందరూ అంటే ఒక నందమూరి తారక రామారావు లాంటి మహానుభావుని పరిచయం చేసిన కృష్ణవేణి గారికి ఆ కుటుంబం ఎంత కృతజ్ఞతాభావంగా ఉందో అనేది మనం దీంట్లో తెలియజేసుకోవచ్చు డెఫినెట్గా ఇలా కృతజ్ఞతాభావం ప్రతి కుటుంబంలోనూ ప్రతి వంశంలోనూ ఉంటే డెఫినెట్గా ఆ వంశము ఆ ఇది కూడా చాలా ఎంతో కీర్తి ప్రతిష్టలతో ముందుకుంటుంది దీన్ని చూసి మిగిలిన వాళ్ళు కూడా ఆచరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ థ్యాంక్ యూ ద గ్రేట్ గ్రాండ్ లేడీ ఆఫ్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కృష్ణవేణి గారు పరమపదించడం అనేటువంటిది తెలుగు చలనచిత్ర పరిశ్రమకు లోటు ఎందుకంటే ఆ తరం నుండి ఈ తరం వరకు దాదాపు ఎన్నో దశాబ్దాలను ఎన్నెన్నో పరిణామాలను తెలుగు చలనచిత్ర రంగంలో జరిగినటువంటి సకల పరిణామాలకు సాక్షిభూతంగా నిలిచినటువంటి ఏకైక వ్యక్తి ద సీనియర్ మోస్ట్ పర్సన్ కృష్ణవేణి గారు అలాగే మనం ఈరోజున ఒక తెలుగు వారందరూ కూడా ఆరాధ్య నటుడుగా భావించేటువంటి ఎన్టీ రామారావు గారిని తెరక పరిచయం చేసినటువంటి ఒక గొప్ప ఘనతనే ఆ కీర్తిని దక్కించుకున్నటువంటి వ్యక్తి కృష్ణవేణి గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగున ఎన్టీ రామారావు అనేటువంటి ఒక మహోన్నత వ్యక్తి మన తెలుగు తెరకు పరిచయం అయ్యారు మన దేశం అనేటువంటి చిత్రం ద్వారా అంటే అది కృష్ణవేణి గారు నిర్మించినటువంటి మన దేశం చిత్రం ఎల్బి ప్రసాద్ గారు దర్శకత్వం వచ్చినటువంటి ఆ చిత్రం ద్వారా తెరంగేట్రం చేసినటువంటి రామారావు గారు పరిచయం చేసిన వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలని కాకుండా తన కీర్తి ప్రతిష్టలు కూడాను దిగ్దిశాంతం చేసుకుని తెలుగు తెరను పునీతం చేసినటువంటి ఒక మహానటుడి రాకకు కారణమైనటువంటి మహానటి ఆవిడ వ్యక్తిగతంగా ఒక నిర్మాత ఒక నటీమణి ఒక గాయకురాలు ఒక స్టూడియో అధినేత వాట్ నాట్ ఇలాంటి ఒక విస్తృతమైనటువంటి కెరీర్ కెరీరికి ఒక మహానటి ఇన్ని తరాల పాటు ఆవిడ ఉన్నటువంటి కాలంలో మనం కూడా ఆవిడతో ప్రయాణం చేశాము అనేటువంటిది చాలా చాలా ఆనందించాల్సిన గర్వించాల్సిన విషయం ముఖ్యంగా నాకు వ్యక్తిగతంగా కృష్ణవేణి గారితోటి కానీ నా కుటుంబంతో చాలా సన్నిహిత సంబంధం ఉంది ఎందుకంటే మా గురువుగారు శతాబ్దిక చిత్ర దర్శకులు దాసరి నారాయణరావు గారి ఇంట్లో ప్రతిరోజు కలుసుకోవటం అనేటువంటిది ఆ మహానటి అనుభవాలను మేము కూడా షేర్ చేసుకోవడం అవన్నీ ఆనాటి అనుభవాలని అనుభూతిని చెప్తుంటే నిజంగా ఆర్ద్రతతో కళ్ళు నిండి చెమరిచేయి మాకు అలాగే ఆనందంతో చాలా గర్వంగా కూడా ఫీల్ అయ్యే వాళ్ళం ఎందుకంటే ఆవిడ ప్రస్థానం అనేటువంటిది తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక సువర్ణాధ్యక్షంగా అధ్యాయంగా మిగిలిపోయేటువంటి గొప్ప చరిత్ర ఆవిడది అలాంటి ఒక గొప్ప వ్యక్తి ఈ రోజున దివంగతరాలు కావటం అనేటువంటిది అయితే బాధపడాల్సింది లేదు శతాధికమైనటువంటి సంవత్సరాలు అంటే మన వంద సంవత్సరాలకు పైగా జీవించి సంపూర్ణమైనటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి ఒక సమగ్రమైనటువంటి జీవితాన్ని చూసినటువంటి ఆవిడ దివంగతురాలు అయినప్పటికీ కూడాను ఆవిడ ఆత్మశాంతిని ఆకాంక్షిస్తూ తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం కూడాను ఆ మహా వ్యక్తికి గౌరవ సూచకంగా అందరూ వచ్చి ఇక్కడ ఆవిడని పరామర్శించడం జరిగింది ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది రియల్లీ గ్రేట్ సో లెఫ్ట్ హ్యాప్సాఫ్ట్ కృష్ణవేణి గారు నమస్తే అమ్మ గారి మరణం మన ఫిల్మ్ ఇండస్ట్రీకి చాలా నష్టం అమ్మ గారితో మాకు చాలా అనుబంధం ఉంది ఎందుకంటే మా గురుగారు దాసనారాయణ దగ్గర ప్రతిరోజు ఇంచుమించుగా వారానికి నాలుగు రోజులు కృష్ణవేణి గారు అనురాధదేవి గారు మా గారు దాసిన గారు మేము అందరం కూడా కలిసి ఉండేవాళ్ళం ఏ చిన్న కార్యక్రమం ఉన్నా సరే కృష్ణవేణి గారు అమ్మగారు అనురాధదేవి గారి యొక్క ప్రజెంట్స్ మా గురుగారి ఇంట్లో ఉండేది అటువంటి మంచి సన్నిహిత సంబంధం ఉంది మాకు అటువంటి వ్యక్తి ఇవాళ ఇండస్ట్రీలో లేకపోవడం అనేది చాలా దారుణం ఇకపోతే ఒక మేర్జాపురం మహారాణిగా ఆవిడ ఒక నూట సంవత్సరాలు జీవితాన్ని చక్కగా అనుభవించి ఆవిడ చూడని ఎత్తులు లేవు ఎదగని హైట్ లేవు అంత గొప్ప మంచి మనిషి అవి భారతదేశంలో మన గొప్ప నటుడు ఎన్టీ రామారావు గారిని పరిచయం చేసింది మాత్రం మన దేశం చిత్రంతో కృష్ణ మేడమ్ గారు అలాగే అనురాగ్ దేవి గారు దాసనారాయణరావు డైరెక్షన్లో బోల్డ్ సినిమాలు చేశారు అలాగే అఖిల్ నాయసరావు బోల్డ్ సినిమాలు చేశారు ఇటువంటి గొప్ప ఫ్యామిలీకి మేమందరం వంచి ఈవేళ నివాళులర్పిస్తున్నందుకు అనగా చాలా బాధాకరంగా ఉంది ఏది ఏమైనా కూడా ఇలాంటి మహానటుని కోల్పోవడం అనేది మన సినిమా ఇండస్ట్రీ దురదృష్టం థ్యాంక్ యూ మరణం అనేది జనరల్గా మన పెద్దలు చెప్పేది జాతస్య మరణం ధ్రువం అంటారు అది అంటే ఎవరికైనా తప్పదు అనేది ఒక నానుడి నిజమేది కానీ ఆమెతో మాకు చివరి క్షణం అంటే చివరి గత ఇరవై సంవత్సరాల నుంచి చాలా అనుబంధం దాసర్ గారి ద్వారా పరిచయం అవడం ఆయన ఇంట్లోనే మేము అందరం ఎన్నోసార్లు కలవటం నిజంగా చెప్పాలంటే ఆఖరిని వరకు కూడా చాలా ఎప్పుడూ చిరునవ్వుతోనే ఉండే చాలా నిజంగా గొప్ప మనిషి మేము ఎప్పుడు అమ్మ అమ్మ అని తెలుసుకునేవాళ్ళం అటువంటి ఆమె చనిపోయాలంటే నిజంగా చ బాధాకరం విషయమే ముఖ్యంగా ఇప్పుడు ఇవాళ మనకి రామ రామారావు గారు నాగేశ్వరరావు గారు రెండు కళ్ళని సినిమా ఇండస్ట్రీకి చెప్పుకుంటాం ఆ రెండు కళ్ళని తెలుగు తెలుగు సినిమాకి చేసింది ఆమె ఆమె భర్త నిర్మాతలుగా నిజంగా అది ఇప్పుడు మన రామచచ్చు గారు చెప్పినట్టుగా మన దేశంలో ఆయన రామారావు గారిని పర్యటన చేస్తే కీలుగుర్రంలో నాగేశ్వర గారి ద్వారా అని కూడా వాళ్ళు వర్క్ చేశారు ఆ తర్వాత అనురాదేవి గారు వాళ్ళ అమ్మాయి నాగేశ్వర గారితో చాలా సినిమాలు చేశారు ఆమె తీరం మనం ఇండస్ట్రీకి ఎప్పుడూ చాలామంది పెద్దలు గతిస్తూనే ఉన్నారు కానీ ఆమె ఇటువంటి అంటే సీనియర్ సినిమా ఆరంభించి ఆరంభం నుంచి ఉన్న అంటే సౌత్ ఇండియాలో సినిమా పుట్టిన దగ్గర నుంచి ఉన్న ఏక వ్యక్తి ఆఖరి మనిషి ఈమె అందువల్లే సో ఆమెతో మాకున్న ఆత్మీయతని మేము విధంగా నూట ఒక్క సంవత్సరాలు ఉంది నూట రెండవ సంవత్సరం ఆమె అడుగుపెట్టిన తన తనలో మరణించారు సో ఇది నా వాళ్ళ కుటుంబం అందరికీ కూడా చాలా నా సానుభూతిని ప్రగాఢ సానుభూతిని తెలియపరచుకుంటూ నేను నాకు ఈ పరిస్థితుల్లో ఇంతకంటే మనం చెప్పలేము కాబట్టి ఈ ప్రేక్షకులు కూడా ఆమె గత సినిమాలు మీకు అయితే నిజంగా ఈస్ వెరీ గుడ్ డాన్సర్ అదొకటి సో ఎనీహ్ ఆమె భర్త కూడా ఇప్పుడు పరివర్తించారు సో ఆమె కూతురు మన అనురాధ దేవ్ గారికి నా ప్రగాఢ సానుభూతిని తెలియపరుచుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ టు దానల్ అండ్ డౌన్లోడ్ దాలిటికల్స్ యాప్ ఫ్రమ్ లింక్స్ ఇన్ డిస్క్రిప్షన్